హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మీ ముందుకు అదిరిపోయే కలెక్షన్స్ అయితే తీసుకొని వచ్చాము. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. వీళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ అండ్ హోల్సేలర్స్ అండి, Satyanarayana Handlooms. వీళ్ళది వచ్చేసి అడ్రస్ ఈస్ట్ గోదావరి డిస్టిక్ అయితే వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుందండి, గొల్లప్రోలు మండలం, తాటిపర్తి. వీళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ అండ్ హోల్సేలర్స్ అనమాట. ఇంకా డైరెక్ట్గా మీకు ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్స్కే ఇస్తున్నారు. New model only wholesale price. వీళ్ళ దగ్గర model Kuppadam sarees, cotton sarees, Ikkat cotton sarees, soft silk saree, pure Uppada pattu by pattu sarees, Jamdani new model sarees అయితే ఫుల్ స్టాక్తో మీకు అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ అండ్ మోడల్స్ చాలా ఉన్నాయండి. మీరు ఏమైనా బిజినెస్ పరంగా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, ఎందుకంటే వీళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు బెస్ట్ అనమాట. డైరెక్ట్గా వీళ్ళ దగ్గర పర్చేజ్ చేసి మీరు మంచిగా అయితే సేల్ చేసుకోవచ్చు. అలానే సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే తెలంగాణ అలానే ఆంధ్ర వీటికైతే ఫ్రీ షిప్పింగ్ కల్పిస్తున్నారు. అదర్ స్టేట్స్ కానీ అదర్ కంట్రీస్ కానీ ఇంకా షిప్పింగ్ అయితే అడిషనల్ వస్తుంది. ఇంకా క్వాలిటీ పరంగా ఎక్సలెంట్ ఉంటాయండి ఇక్కడ శారీస్. ఒకసారి అయితే పర్చేజ్ చేసి చూడండి. బిజినెస్ కానీ మీరేమన్నా కట్టుకోవడానికి కానీ గిఫ్ట్ ఇవ్వడానికి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. అడ్రస్ అయితే తాటిపర్తి అండి, ఈస్ట్ గోదావరి డిస్టిక్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా కలెక్షన్స్ ఇంకా చూద్దాం. మరి శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకండి, చిన్న వీడియో చిటికలో అయిపోగొట్టేద్దాం. అలానే ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకు మన ఛానల్ని కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's watch. ఇంకా శారీస్ విషయానికి వస్తే ఈ విధంగా అయితే ఉన్నాయి. కలర్స్ కూడా చాలా ఉంటాయి. వీడియో విషయానికి వస్తే కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్, ఎందుకంటే వీడియోస్ వాళ్ళు సెండ్ చేశారనమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఉన్నాయి. మనం వెళ్ళి తీయలేదు, వాళ్ళే సెండ్ చేశారు కాబట్టి ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. మీరు కనుక స్క్రీన్ షాట్ తీసుకొని పంపించారంటే కనిపిస్తున్న నెంబర్కి వాళ్ళు పిక్స్ అంతా సెండ్ చేస్తారు, మీరైతే సెలెక్షన్ చేసుకోవచ్చు. శారీస్ అయితే క్వాలిటీలో అయితే కాంప్రమైజ్ అయితే ఉండదండి, బెస్ట్గానే ఉంటాయి. వీళ్ళ మ్యానుఫ్యాక్చరర్స్. సింగిల్ శారీ కూడా మీరైతే ఫ్రీగా పర్చేజ్ చేసుకోవచ్చు ఆంధ్ర తెలంగాణ వాళ్ళు. అదర్ కంట్రీస్ కానీ అదర్ స్టేట్స్ అయితే కొంచెం అడిషనల్ వస్తుంది. ఇంకా శారీ ప్రైస్ చూడండి ఎంత ఉందో అసలు, జస్ట్ 400 రూపీస్కి ఈ శారీస్ వస్తున్నాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి, మీరు అడిగితే పంపిస్తారు. ఈ sarees tissue by cotton sarees అండి. యాక్చువల్లీ కాస్ట్ అయితే 800 అనమాట. మనకు ఆఫర్లో భాగంగా జస్ట్ 400, 400 రూపాయలకే ఇస్తున్నారు. అది కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ. మరి కలర్స్ అయితే చూసుకోండి, చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవంతా లేటెస్ట్ కలెక్షన్ అండి. వీళ్ళ దగ్గర చాలా అయితే రెడీ అయిపోతుంటాయి. ఇవి కొత్తగా వచ్చినవి అనమాట. ప్రొడక్షన్ అయితే కొత్త ప్రొడక్షన్తో వచ్చిన శారీస్. దీంట్లో అయితే కలర్స్ కొన్ని ఉన్నాయి, మీకు అన్నీ పంపిస్తారండి. సింగిల్ శారీ కూడా మీరు తీసుకోవచ్చు. మళ్ళీ మీరు సేల్ చేసుకున్న బెస్ట్ అనమాట, ఎందుకంటే మంచి కలెక్షన్ మిస్ అవ్వద్దండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కలర్స్ అనమాట. కొత్త మోడల్స్ ఎందుకు మిస్ అవుతారు, జస్ట్ 400 రూపీస్కే అనమాట. ఫ్యాన్సీ మోడల్స్ చాలా బాగున్నాయి. Tissue by cotton sarees. Next collection చూద్దాం. ఇంకా అలానే నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి Chanderi Kuppadam sarees, all over buta style అండి. పళ్ళు కూడా మంచి అఫీషియల్గా ఉంది. ఫ్లవర్స్ డిజైన్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్.
అలానే బార్డర్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. చెప్పాలంటే సింపుల్గా ఉంది. ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ ఒకదాని మించి ఒకటి అయితే ఉన్నాయి. పళ్ళు చూడండి, ఇంకా అసలు డిజైన్ అయితే అదిరిపోతుంది అనమాట. టోటల్గా శారీ అయితే లుక్ ఈ విధంగా ఉంటుంది. బార్డర్ కూడా పింక్ కలర్ వచ్చేసి ఒక రౌండ్ సర్కిల్ డిజైన్ అయితే రావడం జరిగింది. పళ్ళు అయితే మంచి లుక్ అయితే కనిపిస్తుందండి శారీకి, చాలా అందంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది, ప్రతిదానికి ప్లెయిన్ అయితే ఉంటుంది. ఈ విధంగా మంచి డిజైన్స్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇంకొక కలర్ అండి ఇది. ఈ శారీకి కూడా పింక్ కలర్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ శారీ లుక్ అయితే అదిరిపోతున్నాయి చీరలు. వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి బెస్ట్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతుంది. ఒకసారి తీసుకొని చూడండి. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తుంది. అలానే బ్లౌజ్ కూడా ప్లెయిన్. ప్రతి శారీ ఇదే విధంగా అందంగా అయితే ఉంటుంది. ప్రతి దాంట్లోనూ కలర్స్ కూడా అన్నీ అయితే ఉన్నాయి. ఇప్పుడు అంటే చాలామంది చేస్తుంటారు కాబట్టి ఫోన్స్ మేబీ మీరు చేసేలోపు ఒకటో రెండో మిస్ అవ్వచ్చు. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో మీకు సెండ్ చేస్తారు. అవైతే మీరు తీసుకోవచ్చు. షిప్పింగ్ కూడా ఏపీ తెలంగాణ ఫ్రీ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం మరి. ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి, ఉప్పాడ జమాది ఆల్ ఓవర్ శారీస్. చెప్పాలంటే ఒక డీసెంట్ లుక్ అయితే ఉంది శారీ అయితే, ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా ఉంది. కలర్ కూడా. ఇంకా బార్డర్లో వచ్చేసరికి సింపుల్గా ఒక డిజైన్ అయితే రావడం జరిగింది. పళ్ళు కూడా మంచి డిజైన్ అనే చెప్పుకోవచ్చు. ఇంకా అలానే ప్లెయిన్ బ్లౌజ్. శారీ అయితే జస్ట్ 1600 రూపాయలండి. దీంట్లో అయితే కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. కాకపోతే డిజైన్స్ వేరే వేరే వస్తాయి. ప్రైస్ మాత్రం 1600 రూపాయలే. వెంటనే ఫాస్ట్గా తీసుకోండి, ఎందుకంటే చాలామంది ఫోన్ చేస్తుంటారు కాబట్టి ఇటువంటి డిజైన్స్ అయితే అయిపోతూనే ఉంటాయి. కొత్తవి అయితే మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ఇది వచ్చేసి బార్డర్లెస్ శారీ. టోటల్గా శారీ మీద అంతా డిజైన్ అదే విధంగా ఉంటుంది. పళ్ళు మీద కూడా మంచి డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. డీసెంట్గా ఉంది. ఇంకా బ్లౌజ్ అయితే ఇదనమాట, ప్లెయిన్గా వచ్చేస్తుంది. కేవలం 1600కి ఇంత మంచి మంచి చీరలు అయితే వస్తున్నాయి. మీరేమైనా బిజినెస్ చేసుకోవాలంటే ఇంకా ప్రైస్ వేరే ఉంటాయండి. మీరు కాంటాక్ట్ చేస్తే రివీల్ చేస్తారు. నెక్స్ట్ ఇంకొక కలర్. టోటల్గా శారీ మీద అంతా డిజైన్ అదే అనమాట. పళ్ళు మీద అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా మంచి రిచ్ లుక్ ఉంది పళ్ళు అయితే. శారీ మీద అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇది. బార్డర్ కూడా సింపుల్గా ఉంది. చాలా క్లాస్గా ఉందండి. ఇటువంటి చీరలు కట్టుకున్నారంటే లుక్కే వేరు. కేవలం 1600, మంచి డిస్కౌంట్ కూడా కల్పిస్తున్నారు. కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. బిజినెస్ చేసుకున్న వాళ్ళకైతే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డిజైన్స్ మంచి మంచిగా ఉన్నాయి. ఈజీగా ఎవరైనా సరే తీసుకునే విధంగా ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. వెంటనే అయితే కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మిస్ అవ్వద్దండి. మంచి కలర్స్ మంచి డిజైన్స్ అనే చెప్పుకోవచ్చు. ఇంకొక అద్దరిపోయే నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి చందేరి మినీ kuppadam pattu sarees with Kanchi border అయితే వస్తుంది. సూపర్ క్వాలిటీ అండి. జస్ట్ 2400 అనమాట. శారీ మీద అంతా డిజైన్ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. బార్డర్ కూడా చాలా బాగుంది. ఇంకా అలానే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. మీరు ఎంత హెవీ వర్క్ వేయించుకున్నా కూడా చెదిరిపోదు అనమాట. అంత హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. టోటల్గా శారీ మీద అంతా ఇదే విధంగా ఉంటుంది. ఇంకా బార్డర్ వచ్చేసి అదనమాట. చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్స్. జస్ట్ 2400 అండి ప్రైస్.
ఓకే, షిప్పింగ్ అయితే ఏపీ తెలంగాణ ఫ్రీ. దీనికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ అయితే వచ్చింది. చాలా గ్రాండ్గా అయితే కనిపిస్తున్నాయి శారీస్. మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. ఎవరు చూసినా కూడా వెంటనే కొంటారు, అంత డిసెంట్ లుక్ అయితే ఉంది. ఇంకా పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తుంది. ప్రతి ఒక్క చీర అదే విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి కూడా ప్లెయిన్ వర్క్ అయితే వేయించుకోవచ్చు. ఈ విధంగా మంచి చీరలు ఉన్నాయి. కలర్స్ కూడా ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయండి. మీరు కాంటాక్ట్ చేస్తే ప్రతి ఒక్క శారీ మీకైతే వాట్సాప్ చేస్తారు. మీరు అలా అయినా తీసుకోవచ్చు. ఓకే, కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసినారంటే మీకు ఇట్టే ప్రైస్ అయితే రివీల్ చేస్తారు, కలర్స్ కూడా పంపిస్తారు. ఇంకా అలానే లేట్ చేయకుండా ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ప్లీజ్ మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.